అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన విఘ్నేశ్వరుడి లీలలు అనంతం. ఆయన కేవలం విఘ్నాలను తొలగించడమే కాదు, అహంకారాన్ని కూడా హరిస్తాడు. అటువంటి ఒక లీలను ఇప్పుడు మనం విందాం. లోకాలన్నింటిలోనూ సంపదకు అధిపతి కుబేరుడు. ఆయన నివాసం అలకాపురి నగరం. ఆ నగరం బంగారం, వజ్రవైడూర్యాలతో నిండి ఉంటుంది. కళ్ళు చెదిరే భవనాలు, అంతులేని సంపదలతో కుబేరుడు ఎప్పుడూ వైభోగంగా జీవించేవాడు. కాలం గడిచే కొద్దీ తన సంపద చూసుకుని కుబేరుడికి గర్వం తలకెక్కింది. ఈ ముల్లోకాలలో నా అంతటి ధనవంతుడు, నా అంతటి దాత ఎవరూ లేరు. నా వైభవాన్ని అందరూ చూడాలి, నా గొప్పతనాన్ని అందరూ కీర్తించాలి అని అనుకున్నాడు. ఈ గర్వంతో తన సంపదను ప్రదర్శించడానికి గొప్ప విందును ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ విందుకు త్రిలోకాధిపతి అయిన పరమశివుడిని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తే తన కీర్తి మరింత పెరుగుతుందని భావించాడు. వెంటనే తన పుష్పక విమానంపై కైలాసానికి బయలుదేరాడు. శివపార్వతుల పాదాలకు నమస్కరించి ఎంతో వినయం నటిస్తూ ఇలా అన్నాడు: ఓ మహేశ్వరా, నేను నా నివాసమైన అలకాపురిలో ఒక గొప్ప విందును ఏర్పాటు చేస్తున్నాను. దేవతలందరూ వస్తున్నారు. మీరు కూడా దయచేసి సకుటుంబంగా విచ్చేసి నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను ధన్యుడిని చేయాలి అని ప్రార్థించాడు. అంతర్యాన్ని గ్రహించే ఆ పరమశివుడికి కుబేరుడి మనసులోని గర్వం ఇట్టే అర్థమైపోయింది. అతనికి ఒక గుణపాఠం నేర్పాలనుకున్నాడు. శివుడు చిరునవ్వుతో, కుబేరా, నీ ఆహ్వానానికి సంతోషం. కాని నాకు కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి. కాబట్టి నేను రాలేను. కాని నిన్ను నిరాశపరచను. నా బదులుగా నా కుమారుడైన గణేశుడు నీ విందుకు తప్పకా వస్తాడు అని చెప్పాడు. శివుడు రావడం లేదని కుబేరుడు కొద్దిగా నిరాశపడ్డా శివుడి కుమారుడు వస్తున్నాడన్న ఆనందంతో తప్పకుండా ప్రభు, మీ ఆజ్ఞే శిరోధార్యం అని చెప్పాడు. వెళ్లే ముందు కుబేరుడు, స్వామీ, మీ కుమారుడు బాలుడు కదా, అతని కోసం ప్రత్యేకంగా ఏమైనా వంటకాలు చేయించాలా అని అడిగాడు. దానికి శివుడు నవ్వుతూ, అదేం లేదు కుబేరా, వాడు చిన్న పిల్లవాడు, చాలా తక్కువగా తింటాడు. వాడి గురించి నువ్వేమీ ఆందోళన చెందక్కర్లేదు అని చెప్పాడు. ఈ మాటలతో కుబేరుడి గర్వం మరింత పెరిగింది. ఆ చిన్నబాలుడా నా సంపదతో ఏర్పాటు చేసే విందు చూసి ఆశ్చర్యపోతాడులే అని మనసులో అనుకుని సంతోషంగా అలకాపురికి తిరిగి వెళ్ళిపోయాడు. విందుకోసం అద్భుతమైన ఏర్పాట్లు చేశాడు. వందల రకాల పిండి వంటలు, కొండలంత అన్నం రాశులు, నదుల్లా ప్రవహించే పాయసాలు, పానీయాలు. ఇలా చూస్తేనే కడుపు నిండిపోయేలా భోజనాన్ని సిద్ధం చేయించాడు. నిర్ణీత సమయానికి మన బుజ్జి వినాయకుడు తన మూషిక వాహనంపై నెమ్మదిగా అలకాపురికి చేరుకున్నాడు. కుబేరుడు ఆయనకు గొప్పగా స్వాగతం పలికి బంగారు పీఠంపై కూర్చోబెట్టాడు. బాలగణేశ, నీకోసమే ఈ విందు, కడుపు నిండా ఆరగించు అని అన్నాడు. వినాయకుడు చిరునవ్వుతో సరే అని చెప్పి భోజనం చేయడం ప్రారంభించారు. క్షణాల్లో వినాయకుడు కళ్ల ముందు ఉన్న వంటకాలన్నిటినీ చకచకా తినేశాడు. కొండల్లాంటి అన్నం రాశులు మాయమయ్యాయి. పాయసపు నదులు ఇంకిపోయాయి. వంటశాలలో వండిన ప్రతి పదార్థం అయిపోయింది. అయినా వినాయకుడి ఆకలి తీర్లేదు. కుబేరా, నాకు ఇంకా ఆకలిగా ఉంది, తినడానికి ఇంకేమైనా ఉందా అని ఎంతో అమాయకంగా అడిగాడు. కుబేరుడు నిర్ఘాంతపోయాడు. వంటవాళ్లు వణికిపోతూ, ప్రభు, వంటశాలలో ఒక్క మెతుకు కూడా మిగల్లేదు అని చెప్పారు. అయ్యో, నా ఆకలి తీర్లేదు, మీ వంటశాలలోని పాత్రలైనా తీసుకురండి అన్నాడు వినాయకుడు. తరువాత అప్పుడున్న పాత్రలను, బల్లలు, కుర్చీలు, అలంకరణ వస్తువులను కూడా తినడం మొదలుపెట్టాడు.
కుబేరుడికి భయంతో ఒళ్ళు జలదరించింది. ఇదేమిటి, ఈ బాలుడు నా నగరాన్నే తినేసేలా ఉన్నాడు అని ఆందోళన చెందాడు. అప్పుడు వినాయకుడు కుబేరుడి వైపు తిరిగి, కుబేరా, నన్ను విందుకు పిలిచి నా ఆకలి తీర్చలేకపోయావు. ఇది పెద్ద అపచారం. నా ఆకలి ఇంకా తీరలేదు, కాబట్టి ఇప్పుడు నిన్నే తినేస్తాను అని అంటూ అతని వైపు కదిలాడు. ఆ మాటలు విన్న కుబేరుడి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. తన గర్వం, అహంకారం అన్నీ మర్చిపోయి ప్రాణభయంతో కైలాసం వైపు పరుగు లంఘించుకున్నాడు. నేరుగా వెళ్లి పరమశివుడి పాదాలపై పడ్డాడు. మహాదేవా, రక్షించు, రక్షించు, నీ కుమారుడు నన్నే తినేస్తానంటున్నాడు, నా తప్పును క్షమించు అని ఏడుస్తూ వేడుకున్నాడు. శివుడు ప్రశాంతంగా, కుబేరా, కంగారు పడకు అని చెప్పి పార్వతీదేవిని పిలిచి ఒక పిడికెడు ప్రేమతో వండిన అటుకులను తెమ్మని చెప్పాడు. ఆ అటుకులను తీసుకుని కుబేరుడికి ఇచ్చి, దీనిని తీసుకువెళ్లి గణేశుడికి ఇవ్వు, అతని ఆకలి తీరుతుంది అని చెప్పాడు. కుబేరుడు ఆశ్చర్యపోయాడు. కొండలంత అన్నం తిన్నా తీరని ఆకలి ఈ పిడికెడు అటుకులతో ఎలా తీరుతుంది అని అనుమానించిన భయంతో దాన్ని తీసుకుని పరుగున అలకాపురికి వెళ్ళాడు. అక్కడ ఆకలితో ఉన్న వినాయకుడికి భక్తితో, వినయంతో ఆ అటుకులను సమర్పించాడు. వినాయకుడు ఆ పిడికెడు అటుకులను ప్రేమగా తిన్నాడు. వెంటనే వినాయకుడి ఆకలి శాంతించింది. ఆహా, ఇప్పుడు నా కడుపు నిండింది అని చెప్పి కుబేరుడిని ఆశీర్వదించాడు. అప్పుడు కుబేరుడికి జ్ఞానోదయం అయింది. తను గర్వంతో ఏర్పాటు చేసిన వేల రకాల వంటకాల తీర్చలేని ఆకలిని తల్లి ప్రేమతో భక్తితో ఇచ్చిన పిడికెడు అటుకులు తీర్చాయని గ్రహించాడు. భగవంతుడికి మన సంపద ప్రదర్శన కాదు, మనలోని స్వచ్ఛమైన భక్తి, వినయం మాత్రమే కావాలని తెలుసుకున్నాడు. ఈ కథ చెప్పే నీతి ఏమిటంటే, భగవంతుడికి మన సంపద, ఆడంబరాలు, మనమెంత గొప్పవాళ్లననేది అస్సలు ముఖ్యం కాదు. ఆయన కోరుకునేది కేవలం స్వచ్ఛమైన భక్తి, నిర్మలమైన మనసు మాత్రమే. గర్వంతో సమర్పించే కొండంత నైవేద్యం కన్నా ప్రేమతో భక్తితో పెట్టే పిడికెడు ప్రసాదమే ఆయనకు ఎంతో ప్రీతిపాత్రమైనది. మన జీవితంలో కూడా అహంకారాన్ని వీడి వినయంతో జీవించాలనేదే ఈ కథలోని గొప్ప సందేశం. విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుడు ఈ పర్వదినాన మీ ఇంట కొలువై మీ జీవితంలో అన్ని అడ్డంకులను తొలగించి మీరు చేపట్టే ప్రతి కార్యంలో విజయాన్ని అందించాలని, మీకు మీ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలను, సుఖ సంతోషాలను ప్రసాదించాలని, ఆ గణపయ్య ఆశీస్సులు మీ అందరిపై సదా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.